ఒక పడవకి చిన్న రంధ్రం పడ్డా అది మొత్తం మునిగిపోతున్నారు కదా. నేను అవినాష్ చెప్తున్నాడు అన్న, ఆ పడవకి బొక్క పడిన తర్వాత ఇంకో బొక్క పెట్టేస్తే ఈ బొక్కలో నీళ్ళ నుంచి ఆ బొక్కలోకి వెళ్ళిపోతాయి అంటాడు. సో ఇలా నేను కూడా చిన్నప్పుడు ఆలోచన చేశాను. మేము చేపలకు వెళ్ళేటప్పుడు కృష్ణానదిలో పొరపాటున పడవకి బొక్క పడితే ఇంకో బొక్క పెట్టేస్తే దీంట్లో నుంచి దాంట్లో పోతాయి కదా అని ఏం చేశాను, ఆ చెక్క ఒకటి పీకాం, ఆ పడవ మొత్తం మునిగిపోయింది, ఈతొచ్చు కాబట్టి బయటకు వచ్చేసాం. లేకపోతే ఈరోజు ఇక్కడికి వచ్చేవాళ్ళం కాదు. ఆ స్టోరీ గురించి నాకు చెప్పాలనుకున్నాను. అంటే ఇందాక మీరు చెప్పారు కదా, స్టోరీ నిజంగా రియల్గా జరిగినాయి. ఈ రోజుల్లో చాలామంది ఏం చేస్తున్నారంటే ఫేస్బుక్ ఇంటర్మీడియట్ అయిపోయిన వాళ్ళు ఎంతమంది మేడం కొంచెం ఎక్కువసేపు చెప్పచ్చా? ఎక్కువసేపు చెప్పచ్చా? ఇంకా మళ్ళీ ఇంకా లేదు కదా, సో అందుకని కొద్దిసేపు ఎక్కువసేపు చెప్తాను. ఇంటర్మీడియట్ అయిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? 10th అయిపోయిన వాళ్ళు? రుద్ర నువ్వు 10th కాదు, లవర్ బాయ్ నువ్వు అయితే. ఒక చిన్న సజెషన్ చెప్దాం. ఓకే,
ఎస్పెషల్లీ బిలో ఇంటర్ అంటే పైన అంతా మున్సిపల్ ఏరియా.
మీరు రాబోయే భావితరాలకి సార్ అంటారు కాబట్టి, నేటి బాలలే రేపటి పౌరులు అంటారు కాబట్టి, మా 19 కిడ్స్లో మాకు ఫేస్బుక్ వాడాలంటే పెద్ద గొప్పతనం. అప్పుడు నిజంగా మేము చేసాం. ఫేస్బుక్లో మేము బాయ్స్ అంతా అమ్మాయి అకౌంట్ చేసుకొని మా ఫ్రెండ్స్కి మేము అమ్మాయిలా చాట్ చేసి వాడిని తీరా దగ్గరికి తీసుకొచ్చి వాడి చేత పార్టీ ఇప్పించుకొని బిర్యానీయో కిచిడియో తినేవాళ్ళం. ఇప్పుడు అది ఎలా అయిపోయిందంటే చాలా రూడ్గా రెక్లెస్గా అయిపోయింది. రీసెంట్గా చూస్తే చాలా విషయాలు జరిగినాయి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ అట్రాక్ట్ అయిపోతాం మనం. అబ్బాయిలు అయితే అమ్మాయిల యొక్క డ్రెస్సింగ్ సెన్స్ని, వాళ్ళ యొక్క ఎక్స్పోజింగ్ని అట్రాక్ట్ అయిపోతారు. అమ్మాయిలు అయితే అబ్బాయి యొక్క రాయల్టీని, లాయల్టీని చూసి ఇంప్రెస్ అయిపోతారు. ఇక్కడే మిస్టేక్ అయిపోతుంది. పడవ బొమ్మ నాకు రాదు అందుకే ఇట్లా. ఇది ఒకటే ఒక పడవ అనుకోండి, ఇది పడవ అనుకుందాం. ఈ పడవ మనం, ఈ పడవ మనం. మనలో చాలా ఉంటాయి. అంటే మనం పర్ఫెక్ట్గా ఉంటే మన జీవితం అనేది ముందుకు బాగా వెళ్తుంది. ఏమవుతుంది ఈ అఫైర్స్ అంటే ప్రేమ వల్ల ఏమవుతుందంటే, చాలామంది అబ్బాయిలు అంటారు, అన్న మావాడు ఒకడు అంటున్నాడు, అన్న నేను లవ్ ఫెయిల్యూరు, అమ్మాయి నన్ను మోసం చేసింది, అందుకనే నా లైఫ్ ఇప్పుడు ఫెయిల్ అయిపోయింది అంటాడు. నేను మనసులో అనుకున్నా, అసలు నువ్వు ఫెయిల్ అయితేనే కదరా బాబు నీకు తెలియాల్సింది. చూడండి, అమ్మాయిలు ఎవరు చెడ్డోళ్ళు కాదు, అలాగని అబ్బాయిలు ఎవరు కూడా చెడ్డోళ్ళు కాదు. అమ్మాయిలు ఏం చేస్తారంటే వారి యొక్క కంఫర్ట్ చూసుకుంటారని అనుకుంటాం, కానీ ఒక ఎవరైనా మేబీ లవ్ చేస్తే, లవ్ చేసిన తర్వాత ఇంట్లో ఆ రెస్ట్రిక్షన్స్ వల్ల ఒప్పుకోకుండా వేరే ప్యాకేజ్, మంచి ప్యాకేజ్ వచ్చిందన్న పెళ్లి చేసుకుంటే అది వాళ్ళ మిస్టేక్ అంటారు చాలామంది. అది వాళ్ళ మిస్టేక్ కాదు.
బోడి 3 రోజులు, 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు ప్రేమించి నీకోసం ఎంత చేస్తే వాళ్ళు కన్నా తల్లిదండ్రుల కోసం ఇంకెంత చేయాలి కదా. కాబట్టి వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు. కాబట్టి ఫ్రెండ్ అలా చేసుకోవద్దు. ఎందుకంటే అమ్మాయిలు చాలా మంచోళ్ళు, చాలా అక్కడక్కడ ఉంటారు కొంతమంది. అలా కాకుండా జాగ్రత్త పడేది ఎక్కడ ఉందంటే మన మెచ్యూరిటీలో ఉంటుంది. ఈ చిన్న ఎగ్జాంపుల్ చెప్పడానికి కారణం ఏంటంటే ఇందాక అక్క ఫేస్బుక్ గురించి చెప్పింది కాబట్టి చెప్తున్నా. అయితే ఈ పడవలో మనం ఉండాలి. ఈ పడవలో మనం ముందుకు వెళ్ళాలంటే, ఈ పడవ ఈ నదిని దాటాలంటే ఏం చేయాలంటే, ఈ పడవలో చాలా ఉంటాయి. మెయిన్గా చెప్పాలంటే అమ్మాయి, డబ్బు, తాగుడు వ్యసనం అంటారు. ఈ మూడింటిని పక్కన పెట్టేస్తే ఎక్కువగా ఇది చేసే పని ఏంటంటే, ఈ పడవ చిన్నప్పటి నుంచి ఎదుగుతూ ఎదుగుతూ మంచిగా ఎదిగిందనుకో అసలు దానికి ఏ ప్రాబ్లం ఉండదు. ఈ పడవ చిన్నప్పటి నుంచి ఎదుగుతూ ఎదుగుతా ఒక స్టేజ్ వచ్చిన తర్వాత స్టాప్ అయిపోతుంది. అక్కడ ఒక 10th class, maybe 10th class వచ్చిందనుకో అక్కడ స్టాప్ అయిపోతుంది. ఎక్కడ ఎందుకు స్టాప్ అయిపోతుంది అంటే, పక్కనోడు మంచిగా చదువుతున్నాడు, నేను చదవలేకపోతున్నాను అని చెప్పేసి అక్కడ ఒకసారి స్టాప్ అయిపోతుంది. అదే అక్కడ స్టాప్ అయిపోవడం, చదవడం వల్ల మనకు ఉపయోగం లేదు కదా అని అక్కడ ఒక అమ్మాయి పరిచయం అయితే, లేదా అక్కడ ఒక అబ్బాయి పరిచయం అయితే అక్కడ స్టాప్ అయిపోతాడు. అక్కడ స్టాప్ అయిపోయిన తర్వాత అది మళ్ళీ ముందుకు వెళ్ళాలంటే దాని నుంచి పికప్ అవ్వడానికి ఇంకొంచెం టైం పడుతుంది. ఇంకొంచెం ముందుకెళ్తే ఇంటర్మీడియట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ పూర్తిగా స్టాప్ అయిపోతుంది. అక్కడ స్టాప్ అయిపోయిన ఆ బండి డిగ్రీ పట్టాలు దిగేదాకా ఆగదు, అది అలాగనే వెళ్తూ ఉంటుంది. అక్కడ మధ్యలో స్టాప్ అయిపోయిన ఆ స్టాప్కి ఆ పడవకు వచ్చి ఒక చిన్న బెజ్జం పడుతుంది, చిన్న సూదంత బెజ్జం పడుతుంది. ఏంటా బెజ్జం అంటే అమ్మాయి వదిలేసి వెళ్ళిపోయింది, ఆ చిన్న బెజ్జం. ఇప్పుడు వదిలేసి వెళ్ళిపోయిన అమ్మాయి కోసం ఈడేం చేయాలంటే తాపత్రయపడాలి. ఎలాగా మేడం, 90s కిడ్స్కి అయితే చాలా తెలుస్తుంది ఇది. 90s కిడ్స్కి అయితే వాళ్ళకి చాలా తెలుస్తుంది. అమ్మాయి కోసం ఇప్పుడు వీడేం చేయాలంటే ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడు ఏం చేయాలి, అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి నచ్చినట్టు ఉండాలి, లేకపోతే అమ్మాయిని ఇంప్రెస్ చేసేటట్టు ఉండాలి. అప్పుడు వీడేం చేస్తాడు, తన ఒరిజినల్ క్యారెక్టర్ని పోగొట్టుకొని పోనీలేని అమ్మాయి కోసమో లేకపోతే పేరెంట్స్ కోసమో వీళ్ళ పేరెంట్స్ కోసమో వాళ్ళకి నచ్చిన ప్రొఫెషన్కి వెళ్ళిపోతాడు. వీడికి నచ్చని ప్రొఫెషన్ వదిలేసి ఆ ప్రొఫెషన్లోకి ముందుకు వెళ్ళిపోయిన తర్వాత ఆ కంప్లీట్గా చేసుకొని వచ్చేస్తాడు. నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు. తను ఏం చేశాడంటే తను మంచిగా తన వే ఆఫ్ థింకింగ్ మొత్తం వేరుగా ఉండేది. కానీ మధ్యలో కొన్ని కారణాల వల్ల తను ఏం చేసుకున్నాడంటే, సరే ఇది కాదు ఇంక వేరే దాన్ని మనం షిఫ్ట్ అయిపోతే మంచిది కదని చెప్పేసి వేరే స్టెప్ వేసాడు. ఆ స్టెప్ అంటేనే ఆ అమ్మాయికి కానీ వాళ్ళకి కానీ అందరికీ ఇష్టం. ఆ స్టెప్లోకి వెళ్ళిపోయిన ఆ కోర్స్ అయిపోయింది. మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత ఆ కోర్సే చెడ్డదంటారు వీళ్ళు. ఇంకా ఆ కోర్స్ వల్ల యూజ్ లేదంటారు ఇంక పేరెంట్స్. ఆ కోర్స్ చేసి వచ్చి ఎందుకు ఉపయోగం లేదు, ఆ కోర్స్ చేయటమే తల్లిదండ్రులకు ఇష్టం, ఆ కోర్సును కంప్లీట్ చేసి ఆ కోర్సులు ఎదగాలనేదే తల్లిదండ్రులకు కాదు.
తల్లిదండ్రుల యొక్క ఇష్టం. ఇప్పుడు ఆ కోర్స్ కంప్లీట్ చేసి వచ్చిన తర్వాత ఆ తల్లిదండ్రులు ఏమంటున్నాడంటే, నువ్వు దీంట్లో కష్టపడాలి. ఒక బిజినెస్ మ్యాన్ కొడుకు ఎప్పుడైనా ఏమవుతాడు, మంచిగా బిజినెస్ చేసుకుంటాడు, లేకపోతే ఏదో ఒక జాబ్ తొందరగా చేసేసుకుంటాడు. అదే ఒక రైతు కొడుకు ఏం చేస్తాడంటే ఆడు పికప్ అవడానికి చాలా సంవత్సరాలు పడుతుంది, వాడు ఎంతో జ్ఞానవంతుడైతే తప్ప. అప్పుడు ఏం జరుగుతుంది, వాడు అక్కడే ఆగిపోతాడు. ఇప్పుడు ఈ పేరెంట్స్ ఏం చేస్తారంటే వాళ్ళకి తెలియక వాళ్ళు ఏమంటారు, ఇంకా అది కాదు ఇటు వచ్చే అంటారు. సర్లే తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టడం ఎందుకని ఇటు కాదని ఇటు వస్తాడు. ఇటు వచ్చిన తర్వాత ఇక్కడ వీడికి సంతోషం ఉండదు, ఇక్కడ కూడా వీడికి సంతృప్తి ఉండదు. ఇక్కడ ఇప్పుడేం చేస్తున్నాడు, ఇది కాదు అనుకుని ఇంకో దానికి వెళ్ళేసరికి 25, 30 వస్తాయి, 25, 30 వచ్చేస్తాయి. అప్పుడు ఏం చేయలేక ఎటు తోసలేక ఏంది చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం అంటే ఇంతే. ఏం చేస్తాడు, చక్కగా తల్లిదండ్రులు అరే ఎదవా నువ్వు పెళ్లి చేసుకుంటే ఇవన్నీ ఉండవు, ఒక సంవత్సరం తిరక్క ముందే ఒక బాబును పాపను మా చేతుల్లో పెడితే మేము చక్కగా వాళ్ళ ముడ్లు మూతులు తుడిచి కూర్చుంటామని అంటారు. అక్కడ సర్లే ఇన్నాళ్ళు ఫెయిల్ అయిపోయి ఇంక మనం ఆడ్చేది ఏం లేదని చెప్పి పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలు పుడతారు. తర్వాత వాళ్ళకి చేయలేక వీడికి కావాల్సింది చేయలేక, ఇక్కడ తల్లిదండ్రులు సంతోషపెట్టలేక, ఇక్కడ తల్లిదండ్రులు గోల్ ఎప్పుడు కొడుకు అక్కడ ఉండాలి, కానీ వీళ్ళు ఎప్పుడు కూడా అక్కడికి ఉంచట్లా. కారణం ఏంటంటే వీడు అక్కడికి వెళ్తున్నాడు, కష్టపడే దగ్గరకు వస్తున్నాడు, బో నా కొడుకు కష్టపడుతున్నాడు అని చెప్పి వెనక లాగేస్తారు. సో దానివల్ల ఏమవుతుందంటే అక్కడ రాంగ్ స్టెప్, ఎక్కడైతే రాంగ్ స్టెప్ వేస్తాడో మొత్తం తన లైఫ్ మొత్తం సున్నా అయిపోయింది. చిన్న హోల్ ఉంది ఎక్కడ, అమ్మాయి కోసం చిన్న హోల్. అది కాస్త పెళ్లి చేసుకున్నాడు అదే అమ్మాయిని, పెళ్లి చేసుకున్న తర్వాత అదే అమ్మాయితో పిల్లలు, అదే అమ్మాయిని పెళ్లి చేసుకుని పిల్లలు కన్నారు. తర్వాత ఏం జరిగిందంటే తన గోలు, తన ఆశ, ఆలోచన మొత్తం పక్కన పడేసి ఇక్కడ అక్కడే కాంప్రమైజ్ అయిపోయాడు. ఇప్పుడు చూడండి, వీడు సక్సెస్ అయ్యాడా? తల్లిదండ్రులు ఏమైనా సక్సెస్ అయ్యారా? తల్లిదండ్రుల యొక్క సాటిస్ఫాక్షన్ కూడా, వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్ అవ్వాల. కారణం ఏంటంటే వాడు ఎప్పుడూ వాడికి నచ్చినట్టు లేడు. తల్లిదండ్రులు కూడా చూడండి, ఎవడైతే వాడికి నచ్చినట్టు వాడు బతుకుతాడో, ఎవడై అంటే బలాదురుగా తిరగడానికి కాదు, వాడి లైఫ్ విషయంలో, వాడి క్యారెక్టర్ విషయంలో ఎవడైతే వాడికి ఇష్టం వచ్చినట్టు వాడు రాయల్టీగా లాయల్టీగా ఉంటాడో వాడిని ఎక్కువ ఇష్టపడతారు తల్లిదండ్రులు. ఎందుకంటే వాడు ఎలాగైనా బతికేస్తాడు. మా తమ్ముని చూస్తే మా అమ్మ అంటది, మా తాతయ్య కానీ మా అమ్మ కానీ, వీడు ఎక్కడైనా బతికేస్తాడు అంటారు. నన్ను చూస్తే ఏమంటారు, నువ్వు ఎలా బతుకుతావు అని అంటారు. ఎందుకనంటే మనం దాన ధర్మాలు ఎక్కువ చేసేస్తాం, ఫ్రెండ్స్ అంటేనే గొడవలకి కొట్లాటలకి వెళ్ళిపోతాం, ఎట్ట బతుకుతావు అని చెప్పేసి అంటారు. సో ఈరోజు మా వాడు గురించి వాళ్ళకి ఆలోచన ఉండదు, నా గురించి ఆలోచన ఉంటుంది. ఎందుకంటే మన మిస్టేక్ ఇక్కడ ఉంది.
సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, మనం వెళ్ళాలి, మన గోల్ ఏదైతే ఉందో ఆ గోల్కి వెళ్ళడానికే నీ గురి ఉండాలి. నువ్వు ఎప్పుడైతే నీ గోల్కి వెళ్తావో, నీ గోల్కి అచీవ్ అవుతావో అప్పుడే నీకు పేరు, ప్రఖ్యాత, గౌరవం అనేది వస్తుంది. ఎప్పుడైతే నువ్వు దాన్ని కాకుండా అమ్మ చెప్పింది, నాన్న చెప్పాడు, బాబాయ్ చెప్పాడు, ముసలమ్మ చెప్పింది, వాళ్ళు చెప్పాడు అని కాంప్రమైజ్ అయ్యావనుకో, ఇంకా అక్కడే ఉంటావు. నీ పక్కనోడు నీ పైకి ఎదిగేస్తాడు, నువ్వేమో అక్కడే కూర్చొని అరే వాడు నేను చక్కగా ఆ రోజు ఆ సినిమాకి వెళ్ళాం, అక్కడికి వెళ్ళాం అని అనుకుంటారు. అరే వాడు నేను 10th చదివేటప్పుడు లాగులు వేసుకొని తిరిగాడు, ఈరోజు వాడు కారు వేసుకొని వస్తున్నాడు, నేనేమో అలా ఇలా బరిగొడ్లు కాసుకుంటా ఉన్నాను అనే ఫీలింగ్ మనకు వస్తుంది. ఆ ఫీలింగ్ రానికుండా ఉండాలంటే ఈ ఇంపాక్ట్ ఎవరి మీద పడుతుందంటే నీ పిల్లల మీద పడుతుంది. ఈ ఇంపాక్ట్ ఎవరి మీద పడుతుంది? పిల్లల మీద పడుతుంది. నేను తిట్టుకుంటా మా నాన్నని, మా తాతని తిట్టుకుంటా. ఆస్తులు బాగున్నాయి, పెద్ద పెద్ద దాన ధర్మం చేసేవాడిలాగా అందరికి పనిచేసావు, ఈరోజు మాకు సరిగ్గా ఒక 5 సెంట్లు కూడా లేకుండా చేసావు అని చెప్పేసి మా తాతని తిట్టుకుంటాం. ఎందుకంటే ఆయన దాన ధర్మాలు చేశాడు. అదే ఇప్పుడు నా కొడుకులు నన్ను తిట్టుకుంటారా? ఖచ్చితంగా తిట్టుకుంటారు. నా యాల నాన్నగా నువ్వేం చేసావు, ఏమైనా చేసావా? నిజంగా మేడం నేను అనుకుంటాను, ఏమైనా చేసావా? ఆ బాబాయ్ చూడు చక్కగా చదువుకొని వాడి స్థాయికి వాడికి వెళ్ళిపోయాడు, ఏమైనా సంపాదించావా, ఏమైనా చేసావా అని ఖచ్చితంగా నన్ను అడుగుతాడు. దానికోసం నేను ప్రతిసారి ఆలోచిస్తూ ఉంటాను. ఇప్పుడు అయిపోయిన తర్వాత ఆలోచించేదానికన్నా ఉన్నప్పుడు యూజ్ చేసుకోవడం చాలా బెటర్. దాని గురించి ఆలోచన చేయండి, దాని గురించి వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనం సినిమా అంటే వినోదం, సినిమా అంటే మనం ఎన్నిసార్లు చూస్తాం, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తాం. కానీ నా సినిమా ఎలా ఉంటుందో తెలుసా? ముందు ముఖేష్ యాడ్ వస్తుంది కదా, ఆ ముఖేష్ యాడ్ చూడకపోయినా మళ్ళీ వెళ్తాను నేను సినిమాకి. 2010లో నా ఫస్ట్ సినిమా అదుర్స్, అదుర్స్ సినిమా హాల్కి నేను బాల్కనీ టికెట్ తీసుకొని ముందుకు వెళ్ళిపోయాను. బాల్కనీ టికెట్ తీసుకొని ముందుకు ఎందుకు వెళ్ళిపోయాను, నేను నాకు సినిమా హాల్ అంటే తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత నిజంగా ఎన్టీఆర్ ఉంటాడేమో, నిజంగా నయనతార ఉంటుందేమో అని చెప్పి ముందుకెళ్ళి ఇలా ఇలా చేతులు ఊపాను. ఏం తెలియదు. అప్పుడు పప్పుగా నేను అసలు ఏం అర్థం కాదు. ఏం చేసిన తర్వాత ఆహా ఇది తెర, ఇది సినిమా. నా ఫస్ట్ సినిమా అదుర్స్ అయితే లాస్ట్ సినిమా ఫిదాతో కంప్లీట్ అయిపోయింది. దానివల్ల ఎంత టైం వేస్ట్ చేసుకున్నానంటే అంత టైం వేస్ట్ చేసుకున్నాను. మళ్ళీ సినిమాలో యాక్ట్ చేయాలని కృష్ణానగర్కి వెళ్ళాను. అక్కడ యాక్టింగ్కి ఇక్కడ గుంటూరులో సంతోష్ లాడ్జ్ ఏదో ఉంది, అక్కడ ఆడిషన్స్కి వెళ్ళాను. పిచ్చ పిచ్చగా తిరిగి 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 జీరో అయిపోయి మళ్ళీ రిటర్న్ వచ్చాను. ఈరోజు ఎందుకు నా పర్సనల్ ఒపీనియన్ మీకు చెప్తున్నానంటే, సరైన టైంలో సరైన ఆలోచన డెసిషన్ తీసుకోకపోతే మన పడవకి పెద్ద హోల్ పడిపోతుంది. ఆ హోల్ పడిన ఆ పడవ ఎందుకు పనికి రాకుండా పోతుంది. ఇది మీ పిల్లలకి పనికి వస్తుంది, మీకు పనికి వస్తుంది, మీ ఫ్రెండ్స్కి కూడా పనికి వస్తుంది. అర్థమైందా? దీంట్లో మనం WWW మా మేడం చెప్పారు, WWW women, wine, wealth, ఈ మూడు అసలు నన్ ఆఫ్ మ్యాటర్ నాకు తెలిసి.
అమ్మాయి అనేది నన్ ఆఫ్ మ్యాటర్, డబ్బు అనేది నన్ ఆఫ్ మ్యాటర్, వైన్ అనేది నన్ ఆఫ్ మ్యాటర్. ఎందుకు నన్ ఆఫ్ మ్యాటర్ అంటే, ఇవేమి నీ దగ్గర ఎప్పుడు ఉండదో తెలుసా? నువ్వు కావాలనుకున్న దానికి నువ్వు వెళ్తే, నాకు ఇది కావాలి అని అనుకుంటే ఇవేం కనపడవు. అసలు ఇది ఇక్కడ అమ్మాయి ఉందనేది కూడా నీకు స్పృహలో కూడా ఉండదు. ఇక్కడ మంచి ఫిట్గా సిక్స్ ప్యాక్ ఉన్న అబ్బాయి ఉన్నాడని కూడా నీకు తెలియదు. కారణం ఏంటంటే నీ ఫోకస్ మొత్తం నీ వే మీద ఉంటుంది. అందుకనే పెద్దలు అంటారు, అరే బాబు నువ్వు వెళ్ళేటప్పుడు అటు ఇటు చూడకుండా నీ గురి మొత్తం నీ గమ్యం వైపు ఉండాలని అంటారు. సో నేను అనుకుంటున్నాను మీరందరూ ఇది లాస్ట్ ఆపర్చునిటీ కాబట్టి చెప్పదలుచుకోవట్లే. కాబట్టి మీ యొక్క గోల్ ఏదైతే ఉందో దాని వైపు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ పడిపోయినా, ఒకవేళ మళ్ళీ డిసప్పాయింట్ అయినా మీకు మీరే మెచ్యూర్గా ఆలోచించండి. ఎవడు మనల్ని మెచ్యూర్గా చేయడు. ఎందుకు చేయడంటే, ఎందుకు మనల్ని సజెషన్ ఇవ్వడంటే, వాడు మన సజెషన్ ఇస్తే మనం ఎక్కడ బాగుపడిపోతామని చెప్పి చాలామంది సజెషన్ ఇవ్వరు. పర్సనల్గా చెప్తున్నాను, ఎవరు సజెషన్ ఇవ్వడు. మనకు మనమే సజెషన్ తీసుకోవాలి, మనకు మనమే మెచ్యూర్గా బిహేవ్ చేసుకోవాలి, మనకి మనమే ముందుకెళ్తే ఖచ్చితంగా నీ గోల్కి నువ్వు వెళ్తావు. నా గోల్ ఏంటంటే నేను థియాలజీ చేయాలని, ఒక రీసెర్చ్ చేయాలని బుక్స్ మీద, థియాలజీస్ మీద. వాటి మీదకి వెళ్ళిన తర్వాత ఎండికి యూఎస్ వెళ్దామంటే అప్పుడు మనీ లేదు, ఇంగ్లీష్ రాదు, కొత్త కొత్త వచ్చిన మొక్కలేదు, ఏం చేయాలో తెలియదు. చక్కగా ఏం చేయాలో తెలియక ఇప్పుడు వచ్చి చూస్తున్నా. కాబట్టి సరైన టైంలో సరైన డెసిషన్ తీసుకొని సరిగ్గా చదువుకుని సరిగ్గా ఉంటే ఈ పడవ, నువ్వు అనే నీ పడవ నిటారుగా గమ్యానికి వెళ్తుంది. ఆ గమ్యానికి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.